రాజీవ్ యువ వికాస్ ద్వారా నిరుద్యోగ యువతీ యువకులకు చేయూత అందిస్తున్నామని, అలాగే హుజూరాబాద్ పట్టణంలో గ్రంథాలయాన్ని మరింత అభివృద్ధి చేసి పోటీ పరీక్షలకు ఉపయోగపడే విధంగా తయారు చేస్తామని కరీంనగర్ జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ సత్తు మల్లేశం, ఇక హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి వొడితల ప్రణవ్ అన్నారు. మంగళవారం హుజూరాబాద్ పట్టణంలోని గ్రంథాలయాన్ని స్థానిక కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి ప్రణవ్తో కలిసి సందర్శించారు. వస ఆరా తీశారు. అదేవిధంగా పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మాజీ ఎంపీ స్వర్గీయ వొడితల రాజేశ్వరరావు చేతుల మీదుగా ప్రారంభం కాగా మరలా ప్రణవ్ చేతుల మీదుగా అభివృద్ధికి శ్రీకారం చుడుతున్నామని పట్టణంలో జరుగుతున్న అభివృద్ధి పనులను ఇరువురు పరిశీలించారు. ఇక అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ అసెంబ్లీలో మీడియా పాయింట్ వేదికగా ఆరోపణలు చేసిన కౌశిక్ రెడ్డి వార్డు మెంబర్కి ఎక్కువ, ఎమ్మెల్యేలకి తక్కువ అని హుజూరాబాద్ అభివృద్ధిపై కాంగ్రెస్ ప్రభుత్వం దృష్టి పెడితే చిల్లర రాజకీయాలు చేస్తున్నారని ధ్వజమెత్తారు. స్థాయి గురించి మాట్లాడే కౌశిక్ రెడ్డిని స్థాయి ఏంటో తెలుసుకోవాలని, సొంత ఇమేజ్తో ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి అయ్యారని అది గమనించాలని హితవు పలికారు. ఇదే కౌశిక్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కేసీఆర్ గురించి ఏమన్నాడో సామాజిక మాధ్యమాలలో ఇంకా ఉన్నాయని వాటిని గుర్తు చేసుకోవాలని, కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ తెలంగాణ రాష్ట్రం ఇవ్వకపోతే కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యేవాడా అని, అప్పుడు మీ పరిస్థితి ఏంటో ఆలోచించుకోవాలని అన్నారు. ఇంకోసారి ఇలాంటి చిల్లర మాటలు మాట్లాడితే కమలాపూర్లో పట్టిన గతే హుజూరాబాద్ నియోజకవర్గం మొత్తం పడుతుందని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తగిన గుణపాఠం చెప్తారని హెచ్చరించారు. ఇక ఎమ్మెల్సీగా ప్రభుత్వ విప్పుగా ఉన్న కౌశిక్ రెడ్డి హుజూరాబాద్కు వెయ్యి కోట్ల నిధులు ఎందుకు తీసుకురాలేదని ప్రశ్నించారు. ప్రభుత్వంలో ఉన్నప్పుడు పనిచేయడం చేతకాక చేసేవారి మీద నిందలు చేస్తున్నారని, అసెంబ్లీ సాక్షిగా పచ్చి అబద్ధాలు ఆడుతున్నారని అన్నారు.
ఇంకా కౌశిక్ రెడ్డి నోటికొచ్చినట్టు స్థాయి గురించి మాట్లాడుతుండు. అసలు అతని స్థాయి ఏందని నేను అడుగుతున్నా. అసలు ఏమైనా కొంచెమైనా జ్ఞానం ఉందా అతను మాట్లాడే దాంట్లో? తెలంగాణ జాతిపిత కేసీఆర్ అని చెప్పి ఒక పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుండు. మరి తెలంగాణ ఇచ్చిందోరు, తెలంగాణ ఇచ్చిందోరు కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ కాదా అని నేను అడుగుతున్నా. అప్పుడు నువ్వే పార్టీలు ఉన్నావు కౌశిక్ రెడ్డి? కాంగ్రెస్ అనే కాదు ఉన్నది. అప్పుడు నువ్వేం మాట్లాడినావు? కేసీఆర్ని ఏమని తిట్టినావు? చూపెట్టు అలా వీడియోలు. ఇప్పుడు ఇప్పుడు నువ్వు కేసీఆర్ జాతిపిత అని నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావు. ఒళ్ళు దగ్గర పెట్టుకో. మా ముఖ్యమంత్రి గారి గురించి మాట్లాడేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండు. నీ స్థాయి కాదు, కరెక్టే నువ్వు అన్నది. కేసీఆర్ స్థాయి కాదు, కేటీఆర్ స్థాయి కాదు, హరీష్ రావు స్థాయి కాదు, కరెక్ట్ నువ్వు అన్నది. మా పెద్ద స్థాయి, అన్నిటికంటే పెద్ద స్థాయే సొంతంగా ఒక బ్రాండ్ పెంచుకొని కాంగ్రెస్ పార్టీ సపోర్ట్తోని రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినరు. ఎవరు అండ కాదు, సత్తాతో వచ్చిండు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఖచ్చితంగా ఇక్కడ యువకులతో పాటు మహిళలతో పాటు కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్త వారు వెంబడి ఉంటాం. వారి ఆలోచన విధానం కానివ్వండి, వారి అభివృద్ధి కార్యక్రమంలో మేము అందరం కలిసి ఉంటామని ఒకసారి తెలియజేస్తూ, సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు కానీ కళ్యాణ లక్ష్మి చెక్కులు మా ప్రభుత్వం ఇచ్చినవి కూడా నువ్వు పంచలేకపోతున్నావు.
వంద నుంచి నూట యాభై చెక్కులు డేట్లు అయిపోయినాయి నువ్వు ఇచ్చి నీ దగ్గర మురుగా పెట్టుకొని నువ్వు ఇస్తలేవు. అంత ఓపిక బద్ధకం నీకు కాన్స్టిట్యున్సీకి వచ్చి పంచడంలో కూడా. నిజం కాదా ఇది? సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు డేట్లు అయిపోతే, రెండు వందల చెక్కులు డేట్లు అయిపోతే నువ్వు మళ్ళా దాన్ని రీడేట్ వేయించుకొని ఇచ్చినావు, అది కూడా డేట్లు అయిపోయినాయి. ఇప్పుడు ఎంత అవస్థ పడుతున్నారు నీ వల్ల ప్రజలు. నీ దగ్గరకు వచ్చి కళ్యాణ లక్ష్మి చెక్కులు దరఖాస్తు చేసుకుంటే మొన్నటి మొన్న కేవలం జమ్మికుంట ఒక్క మండలంలోనే నలభై చెక్కులు నువ్వు లాస్ట్ ఒక్క ఒక్క రోజు డేట్ ఉండంగా ఇచ్చినావు, అవన్నీ ఎక్స్పైర్ అయినాయి. ఇప్పుడు నియోజకవర్గం మొత్తం చూసుకుంటే నూట ఇరవై చెక్కులు మళ్ళీ ఆర్డీఓ ఆఫీస్కి దగ్గర మళ్ళీ రీవాలిడేషన్కి వచ్చినాయి. అంటే ఎందుకు ఇస్తలేవు? ప్రజలందరూ ఒకసారి గమనించాలి. అతను పని చేయడు. ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మా ముఖ్యమంత్రి గారు చెక్కులు ఇచ్చి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇచ్చినా, కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇచ్చినా అది పంచాలనే సొయ్య కూడా నీకు లేదు. ఇవన్నీ నువ్వు దృష్టి పెట్టుకొని నువ్వు ఫస్ట్ అవి పనులు చక్కగా చేయి, అప్పుడు నువ్వు పెద్ద పెద్ద మాటలు మాట్లాడు. నువ్వు ఒక గ్రౌండ్, నువ్వు వార్డు మెంబర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ, నువ్వు గుర్తుపెట్టుకో కౌశిక్ రెడ్డి, అర్థమైందా? నువ్వు పెద్ద పెద్ద మాటలు మాట్లాడకు. ఇక్కడికి వచ్చి అభివృద్ధి పదాల రా మాట్లాడు. పుట్టానే నువ్వు పెద్ద పెద్ద మాటలు మాట్లాడే చిల్లర చిల్లర మాటలు ఊరుకునేది లేదు. ముఖ్యంగా మా ముఖ్యమంత్రి గారి గురించి మాట్లాడితే ఇక్కడ తిరగనీయం నిన్ను. తెలుసు, మన కమలాపూర్లో ఏమైందో నీకు తెలుసు. ప్రతి మండలానికి అలా జరుగుతుంది, ముందే చెప్తున్నాను, ఖబర్దార్ అని తెలియజేస్తున్నాను.